నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
దౌర్జన్యం వల్ల రెండుసార్లు కూడా వాయిదా పడింది. మరలా ఈ రోజున ప్రభుత్వం ఈ రోజున ఎలక్షన్ పెట్టడం జరిగింది. మరి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద ఉన్న వ్యతిరేకతతోటి వాళ్ళు చేసే విధానాలు నచ్చక సుమారు 15 మంది కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో చేరడం, మరి ఈ రోజున ఎలక్షన్ పెట్టిన మరుక్షణం వాళ్ళు స్వేచ్ఛగా ఇక ఈ కౌన్సిలర్లందరూ కూడా టయానికి 11 గంటలకి అందరూ కూడా మున్సిపల్ ఆఫీస్కి చేరుకోవడం జరిగింది. మరి అలాగే వైఎస్ఆర్ పార్టీ నాయకులు వారిని వారి ఓటు హక్కుని స్వేచ్ఛగా వినియోగించుకోకుండా సుమారు 3 రోజుల క్రితం నుంచి వాళ్ళ కౌన్సిలర్లని వాళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ వైపు రావాలి, ఎట్టి పరిస్థితుల్లో అధికార పార్టీకి సపోర్ట్ చేయాలని ఉన్న ఉద్దేశంతో ఉన్నారన్న ఉద్దేశంతో వారిని తీసుకెళ్లి 3 రోజుల నుంచి కిడ్నాప్ చేయడం జరిగింది. మరి వాళ్ళు కిడ్నాప్ చేసినా సరే ఈ ప్రజాస్వామ్యంలో అక్రమ కేసులు, అన్యాయం కేసులు ఉండకూడదన్న ఉద్దేశంతో వారు తాలూకా పిల్లలు, వారు తాలూకా భర్తలు కూడా మా దగ్గరకు వచ్చి మా వాళ్ళని కిడ్నాప్ చేసి తీసుకుపోయారని చెప్పినా సరే మేము పట్టించుకోలేదు. ఎందువల్లంటే వారిని స్వేచ్ఛగా వదిలి వారి ఓటు హక్కును వినియోగించుకునేలాగా చేయాలన్న ఉద్దేశంతో ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉండడం జరిగింది. మరి మీరు నిన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు వాట్సాప్ గ్రూపుల్లో ప్రతి ఊరు నుంచి 10 మంది రండి, 20 మంది రండి అనేసి తొండంగి మండలం నుంచి నాయకులు, తుని మండలం నాయకులు, కోటనందూరు మండలం నాయకులు టౌను ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీరు మీ కార్యకర్తలందరినీ ఎప్పుడైతే ఆదేశాలు ఇచ్చారో రమ్మని, మీరు గొడవలకు ఉసుగొల్పడం కాదా అని ప్రశ్నిస్తున్నాం. మీ వాళ్ళని ఎప్పుడైతే రమ్మని మీరు ఆదేశాలు ఇచ్చారో ఆటోమేటిక్గా తెలుగుదేశం కార్యకర్తలు కూడా తుని రావడం జరిగింది. మరి మీరు రౌడీజం చేశారు, ప్రజాస్వామ్యంలో కూనీ చేశారని మీరు మాట్లాడుతున్నారు మీరు రాజా గారు. మరి ఈ రోజున చెప్తున్నాం, మొన్న మీ ప్రభుత్వం ఉన్నప్పుడు తునిలో మున్సిపల్ ఎలక్షన్ ఏ రకంగా జరిగింది? ఎవరినైనా మీరు నామినేషన్ వేయనిచ్చారా? ఆ రోజు మీ అధికార పార్టీ, మీరు మంత్రిగా ఉండడం, మీ ఆట ఆడిన ఆట పాడిన పాట చెల్లుతుందన్న ఉద్దేశంతో ఆ రోజున ఉన్న పోలీసు వ్యవస్థను అడ్డు పెట్టుకుని మీరు దౌర్జన్యంగా ఒక మాజీ మున్సిపల్ చైర్మన్ చేసిన ఎనుగంటి సత్యనారాయణ గారిని కూడా మీరు గుండెల మీద చెయ్యేసి కాలు పెట్టుకుని లాగేసే పరిస్థితి మీరు ఆ రోజున తేవడం జరిగింది. ఆ రోజున తెచ్చినప్పుడు మీ పక్కనే ఉండి మాట్లాడుతున్నటువంటి యనమల కృష్ణుడి గారు ఆ రోజున మీ మీద ఇది ప్రజాస్వామ్యమా, ఇదేనా పద్ధతి, ఎంతమందిని కిడ్నాప్ చేస్తారు మీరు, ఎలక్షన్ అంటే ఇదేనా అనేసి ఆ రోజు అరవడం కూడా జరిగింది. మరి ఆ రోజున అరిసిన వ్యక్తి ఈ రోజు మీ పక్క నుండి ప్రజాస్వామ్యం కింద మాట్లాడుతున్నారంటే సిగ్గుచేటని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మరి ఈ రోజు మీరు ఎలక్షన్కి హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఆర్డర్ ప్రకారంగా సుమారు 200 మంది పోలీసులు ఇక్కడ మీకు పెట్టి స్వచ్ఛందంగా ప్రతి కౌన్సిలర్ వెళ్ళి ఓటేసుకునే విధంగా మీకు రక్షణ ఇచ్చి బందోబస్తు పెడితే మీరు ఏమన్నా ఉపయోగించుకున్నారా? మీరు ఈ కౌన్సిలర్ని దాచిపెట్టడమే కాకుండా మీరు మున్సిపల్ చైర్మన్ ఇంట్లో దాచి మీరు ఎలక్షన్కి రాకుండా మీరు అన్యాయంగా మీ పోలీసులు మేము ప్రొటెక్షన్ ఇస్తాం, మీరు రండి ఎలక్షన్లో పాల్గొనండి అంటే మీరు భయపడిపోయి మీరు ఓడిపోతారన్న భయంతో మీరు రాకుండా బయటకు రాకుండా ఇంట్లోనే దాక్కోవడం జరిగింది. అలా కాకుండా రౌడీ షీటర్లను అరెస్ట్ చేస్తుంటే రౌడీ షీటర్ని అరెస్ట్ చేయకూడదు, ఈ తునిలో దౌర్జన్యాలు చేయాలన్న ఉద్దేశంతో మీరు తుని టౌన్ సీఐ గీతాకృష్ణ గారిని కూడా మీరు కాలు కట్టుకుని లాగడం జరిగింది దాడిశెట్టి రాజా గారు. అంటే ఇదే ప్రజాస్వామ్యం, ఇదే ప్రజాస్వామ్యంలో పద్ధతి అని కూడా ఈ మీడియా ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. మీరు ఆ రోజున ప్రవర్తించిన తీరు తుని ప్రజలందరికీ తెలుసు. ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ, యనమల రామకృష్ణుడు గారు కానీ, యనమల దివ్య గారు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవ్వరు కూడా అన్యాయాలు, అక్రమాలు, అన్యాయాలు, దౌర్జన్యాలు ఎప్పుడు అలవాటు లేదు. అక్రమ కేసులు కూడా ఉండవు. మరి ఈ రోజున కాపునాడు కేసులను ప్రశ్నిస్తున్నారు రాజా గారు. మీ పక్కనే యనమల కృష్ణుడు గారు ఉన్నారు. 2014 నుంచి 2019 వరకు ఆయన పరిపాలించారు. మరి ఆయన అడగండి, చెన్నకేశవరావు గారు పెట్టారా, యనమల కృష్ణుడు గారు పెట్టించారా మీ మీద కేసులు? ఎక్కడో ఉన్నటువంటి బీజేపీ కృష్ణరాజు గారు చనిపోయి ఎక్కడున్నారో కానీ ఆయన కూడా యనమల కృష్ణుడి గారే కాపునాడు కేసుల్లో ట్రైన్ తగలెట్టారని ఆయన పెట్టడం జరిగింది. సిగ్గు లేకుండా ఈ రోజు మళ్ళీ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు యనమల కృష్ణుడు గారు. మీరా మాట్లాడేది? గత 2014 నుంచి 2019 వరకు కానీ గతంలో మీరు పరిపాలించినప్పుడు మీరు ప్రజాస్వామ్యం కూనీ చేశారు కృష్ణుడు గారు. అలాగే 2019 నుంచి 2024 వరకు చేసినటువంటి దాడిశెట్టి రాజా గారు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు ఈ తుని నియోజకవర్గంలో. లేదు, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధం ఉంటే ఈ 144 సెక్షన్, ఈ పోలీసు బందోబస్తు గవర్నమెంట్ ఇవ్వదు. మీరు అడిగారు మాకు రక్షణ ఇమ్మని, ఈవేళ 200 మంది పోలీసులు ఇచ్చారు.
మీరు దౌర్జన్యాలు చేద్దామని పిలుపునిచ్చారు. ఆ దౌర్జన్యాలు జరగకుండా ఇవాళ పోలీసులు అడ్డుకుని ఎలక్షన్ ప్రశాంతంగా పెడితే మీరు ఓడిపోతారన్న భయంతో మీరు వెనక్కిపోయే మాటలు తప్ప, మీరు ఎలక్షన్లో పాల్గొనకుండా భయపడే మాటలు తప్ప, మీరు రేపు కాకినాడ జిల్లా అంతా పిలిపించారు. కాకినాడ జిల్లా ఎందుకంటే ప్రశాంతంగా జరిగేటప్పుడు తుని నియోజకవర్గంలో సరిపోదండి మీకు? తుని నియోజకవర్గంలో సస్యశ్యామలంగా ఉన్నటువంటి కార్యకర్తలు సరిపోరండి? అంటే రేపు మళ్ళీ మీరు పిలిపివ్వడం ఏంటంటే తునిలో అల్లర్లు సృష్టించాలి, దౌర్జన్యం చేయాలి, మరలా గొడవలు సృష్టించాలన్న ఉద్దేశంతో మీరు ఇవాళ కాకినాడ జిల్లా పిలుపునిచ్చారు. దీనికి ఎవ్వరూ తెలుగుదేశం నాయకులు భయపడే ప్రసక్తి లేదు. అధికారాన్ని ఉపయోగించుకోవడం మాకు అనవసరం, మాకు అక్కర్లేదు. మేము స్వచ్ఛందంగా మా కౌన్సిలర్లు మెజార్టీ ఉన్నారు కాబట్టి రేపు మళ్ళీ ఎలక్షన్ జరిగితే మేము నెగ్గడం ఖాయం, మా పార్టీ వైస్ చైర్మన్ అవ్వడం ఖాయం అనేసి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు తునిపట్నంలో తుని మున్సిపాలిటీలో వైస్ చైర్మన్ ఎన్నిక కోసం అధికారుల సమాయత్తం జరిగింది. అందులో భాగంగా ఎప్పుడు మాదిరిగానే గత ఎలక్షన్లో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ విధమైన అల్లర్లు సృష్టించి ఏ విధంగా ఎన్నికయ్యారో అదే తీరులో ఈరోజు కూడా చేయడానికి ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలో భాగంగా వారు కోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళు కోర్టుకు వెళ్ళి అన్ని రకాల బందోబస్తులతో అన్నీ కూడా పోలీస్ ఫోర్స్ అన్నీ కూడా తీసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం నాయకుల మీద బురద జల్లుతున్నారు. వీళ్ళు ప్రశాంతంగా వాళ్ళు ఉన్న 27 మంది కౌన్సిలర్ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతంగా ఎన్నిక జరపమని కోరడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అధికారులన్నీ సమావేశం కూడా చేయడం కూడా జరిగింది. వీళ్ళు ఏం చేశారు, ప్రతి ఇంటికి కారు పంపించి వాళ్ళు ఒంటి మీద ఏ బట్టలు ఉన్నాయో ఏ కూడా చూడకుండా కార్లు ఎక్కించుకొని కిడ్నాప్ చేసి సెల్ ఫోన్లు తీసుకొని సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి వీళ్ళందరినీ కూడా ఎక్కడెక్కడో తీర ప్రాంతాలకి తీసుకుపోయారు. మేము ఇందులో ఒకటే ఒక విట్నెస్ చూడండి, సెల్లో ఇప్పుడు వాళ్ళు కిడ్నాప్ చేసిన కౌన్సిలర్ 17 మంది చెప్తున్నారు కదా, ఆ 17 మంది కౌన్సిలర్ ఫోన్ సెల్ నెంబర్లో కావాలంటే ఆన్లైన్లో రికార్డు పూర్వంగా తీయించండి. ఆఫ్ చేసి ఉన్నాయా ఈ 2 రోజులు, ఆన్లో ఉన్నాయా అన్నది కూడా తెలుస్తుంది. ఒక కాల్ వెళ్ళిందా లేదా అని. ఇవన్నీ చేసిన దౌర్జన్యాలు ఎవరు? మీరు. ఈరోజు మేము అధికారంలో ఉన్నాం కాబట్టి యనమల రామకృష్ణ గారు నియోజకవర్గాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్నారు కాబట్టి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు ప్రశాంతంగా ఓటింగ్ జరగాలన్న ఉద్దేశంతో తుని పట్టణాన్ని ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నిక చేయడానికి అందరినీ కార్యకర్తలు సమాయత్తమై ఎక్కడ అల్లర్లు జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే బాధ్యత భుజస్కంధాలు మా కార్యకర్తల భుజాల మీద వేశారు. అయినా సరే ఆ కార్యకర్తలందరూ ఎంతో ఓపికతో గత కౌన్సిల్లో ఎలక్షన్లో మీరు చేసిన దౌర్జన్యాలు, చెట్లు తగలెట్టడం, చుట్టూ బౌన్సర్లు ఏమో ఇక్కడ అభ్యర్థుల్ని కిడ్నాప్ చేయడం, 30 మంది నామినేషన్లు అయితే ఇద్దరు అభ్యర్థులు కిడ్నాప్ చేశారు. 28 మంది వేసాం. 20 మంది అయితే ఏం చేశారు, 15 మంది వరకు కేసులు పెట్టి ప్రలోభాలు పెట్టి అందరినీ కూడా మీరు దింపడం జరిగింది. అది ఆ రోజు ప్రజాస్వామ్యం, ఈ రోజు ఏమో ప్రజాస్వామ్యం కాదు. ఈ రోజు కౌన్సిలర్ ప్రశాంత వాతావరణంలో మేము వైస్ చైర్మన్ ఎన్నుకుంటామని బాబు అని వాళ్ళు వచ్చారు. దానికి మేము మద్దతు తెలిపి పంపించాం తప్ప ప్రశాంతంగా ఊర్లో ఉన్న వాళ్ళు 10:30 ప్రశాంతంగా కౌన్సిల్ హాల్లోకి వెళ్ళి, కాళ్ళ సీసీ ఫుటేజ్ ఉంది, రికార్డులు ఉన్నాయి, అందులోని చూసుకోండి, ప్రశాంతంగా వెళ్ళి వాళ్ళు కూర్చున్నారు. మీరు 17 మంది తీసుకెళ్ళి ఎక్కడో కిడ్నాప్ చేసి వాళ్ళ ఇంట్లో పెట్టి వాళ్ళ బయటికి రాకుండా భయభ్రాంతులు చేస్తే ఆ 17 మంది తాలూకు కౌన్సిలర్లు బంధువులు, చుట్టాలు, వాళ్ళ పిల్లలు అల్లేది ఈ 3 రోజుల నుంచి 4 రోజుల నుంచి మా తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో మాకు తెలియలేదు బాబు. పోలీసులు ఆశ్రయిస్తే పోలీసులు కూడా ప్రశాంతమైన వాతావరణంలో మీరు ఎలక్షన్ చేసుకుంటారనుకుంటే 11 నుంచి 12 గంటల లోపల ఎలక్షన్కి హాజరవ్వకపోతే వాయిదా పడుతుందన్న ఉద్దేశం మీకు తెలుసు. అందుగురించే మీరు హాజరవ్వలేదు. హాజరవ్వకుండా ఈరోజు ఏం చెప్తున్నారు, తెలుగుదేశం పార్టీ ఎన్నిక జరగనీయలేదంటున్నారు. మీరు రాలేదు, సీసీ ఫుటేజ్ అక్కడ ఉంది. ఫ్రీగా ఉన్న 10 మంది కౌన్సిలర్లు వచ్చి కౌన్సిలర్లు కూర్చున్నారు, ఎలక్షన్ పెట్టమన్నారు. మీరు కోరమ లేకుండా చేసి ఈరోజు ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుతున్నారు. కాబట్టి రేపు కూడా ఎలక్షన్ జరుగుతుంది, రేపు కూడా టైం ఉంది, రేపు కూడా రండి, ప్రశాంతమైన వాతావరణంలో మీ అభ్యర్థులు మీరు తీసుకురండి, మా ఇక్కడ ఉన్న అభ్యర్థులు తీసుకొద్దాం, అందరం కౌన్సిలర్లో పంపుదాం. అంతేగాని మా ఇంటికి కలెక్టర్ని పంపించండి, మా ఇంటికి డిఎస్పీని పంపించండి, మా ఇంటి దగ్గర ఎలక్షన్ జరిపిస్తారంటే ప్రజాస్వామ్యంగా ఊరుకోదు. మీరు జిల్లా అధ్యక్షులు రాజా గారు, మీరు జిల్లా అధ్యక్షులు అయితే అయ్యారు, మీ పార్టీకి మీ అది మీ ఇష్టం. కానీ తునిని ఒక కడపలా తయారు చేద్దారన్న ఉద్దేశంతో అందరూ జిల్లాలో ఉన్న నాయకులు అందరూ వచ్చేయండి, తునిమే పడండి, తునిని అస్తవ్యస్తం చేయండి అని అంటే మాత్రం ప్రజలు గమనిస్తున్నారు. తుని పట్టణాన్ని చిందరవందర చేద్దారని, భయభ్రాంతం చేద్దారని చూస్తే మాత్రం తెలుగుదేశం పార్టీ ఊరుకోదు, లా అండ్ ఆర్డర్ ఊరుకోదు. మేము ప్రజల తరపున తుని ప్రశాంతంగా ఉండడం కోసం ప్రజల తరపున దేనికైనా సిద్ధం, ప్రజల తరపున మేము మీ మీద పోరాడడానికి సిద్ధంగా ఉన్నాను కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మరి ఈ రోజున తుని మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక నిమిత్తం ఈరోజు కొంతమంది కౌన్సిలర్లు కౌన్సిల్ హాల్కి వెళ్ళడం జరిగింది. మరి కొంతమందిని ఎన్నిక ఎక్కడ సజావుగా జరుగుతుందనే ఉద్దేశంతో మీరు 2 రోజుల క్రితమే మిగతా వాళ్ళందరినీ చెప్పి మీరు మాయమాటలు చెప్పి ఎన్నిక సజావుగా జరగడానికి మీకు ఇష్టం లేక ఇక్కడ దౌర్జన్యం చేసే ఉద్దేశంతో అల్లర్లు సృష్టించాలనే ఉద్దేశం, దురుద్దేశం కలిగి మీరు వారిని 2 రోజుల ముందే మీరు తీసుకెళ్ళిపోవడం జరిగింది.
ఇది వాయిస్ వస్తుందో లేదో తెలీదు.
అయ్యా రాజా గారు, మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను, దౌర్జన్యం మీరు చేశారా, కూటమి ప్రభుత్వం చేసిందా? దౌర్జన్యం మీరు చేశారా, మా కూటమి నాయకులు చేశారా? దౌర్జన్యానికి మీరు ఆజ్యం పోసారా, మేము ఆజ్యం పోసామా?
మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతాను, నేను మొన్న ఒకసారి చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ప్రజాస్వామ్యం విలువల గురించి మీరు అసలు మాట్లాడొద్దు. ఎందుచేతంటే ప్రజాస్వామ్యం మీద మీకు గౌరవం ఉంటే ఈరోజు మీ కౌన్సిలర్ని ఎందుకు పంపించలేదు? మీ ఇంటికి కలెక్టర్ గారు వచ్చి వీళ్ళని తీసుకురావాలా? మీ ఇంటికి ఎంఆర్ఓ గారు వచ్చి వీళ్ళని తీసుకురావాలా? అసలే మీరు ప్రపంచ జ్ఞాని, ప్రపంచ రాజకీయాలు ఏవో చేశానని చెప్పారు. అంచేత ఆ రాజకీయాలు ఇక్కడ పనిచేయవు. మీరు సజావుగా ఎన్నిక జరగాలనుకుంటే మీ కౌన్సిలర్లనే మీ పార్టీ నుంచే నెగ్గారు కదా, వారిని మామూలుగా వదలండి. మీరు వాళ్ళు ఫ్రీగా పంపించండి. మీకు ఎందుకు అంత భయం? మీకు ఆ భయం ఉండబట్టే ఈరోజు మీరు 2 రోజుల ముందు వారిని దాచి ఇక్కడ ప్రజాస్వామ్యంగా నిలబడడానికి అవకాశం లేకుండా దౌర్జన్యం క్రియేట్ చేసి ఇవాళ మీరు చేసిన తప్పులన్నీ ఈ కూటమి నాయకుల మీద, ఈ కూటమి ప్రభుత్వం మీద వేసి మీరు ఆనందంగా మీ గదిలో కూర్చుని చిద్విలాసం చేస్తున్నారు. పైకి సీరియస్గా మాట్లాడుతున్నారు, గదిలో చిద్విలాసం చేస్తున్నారు. ఇది మీ పార్టీకి ఉన్న నైజం, మీకు నిలువెల్లా ఉన్న నైజం ఇది. మీరు ఇంకోటి చెప్తున్నారు దౌర్జన్యాల కోసం. ఈ నియోజకవర్గంలో దౌర్జన్యానికి ఆజ్యం పోసింది ఎవరు? గవర్నమెంట్ వచ్చిన 2 నెలల్లోనే మీరు మటర్లు చేయించలేదా? మీరు ఇంట్లో ఉన్న కార్యకర్తలు బయటకు తీసుకొచ్చి మీరు కేసులు పెట్టించలేదా? వైఎస్ఆర్సీపీ పార్టీ తప్ప ఏ పార్టీ నాయకుడైనా కనపడితే లోపలేసండి చెప్పి ఇదే పోలీసులు మీరు హుకుం జారీ చేయలేదా? చెప్పండి మీకు దమ్ముంటే. మీరు చెప్పలేరు. ఎంచేతంటే తప్పులు మీరు చేసి అవతల మీద నెట్టడం మీకే కాదు, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కూడా మీకు ఇది ఒక ఆచారం. మీరు ఇంకోటి మాట్లాడుతున్నారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని చూసి అభివృద్ధి ఎవరు వస్తారని చెప్పి ఏదో అంటున్నారు. మీరు మీ ముఖాలు చూసి ఎవడో రావడం మానేశారు ఆ రోజే. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎన్ని నిధులు వచ్చాయి, ఈ రాష్ట్రానికి కేంద్రం నుంచి ఎంత అభివృద్ధి తీసుకొస్తున్నారో మీ కళ్ళు కనబడలేదా? మీరు రోజు పేపర్ చూస్తలేదా? మొన్న ప్రపంచ రాజకీయాలనే చూస్తాను, తర్వాత రాష్ట్ర రాజకీయాలు చూస్తాను, తర్వాత దేశ రాజకీయాలు చూస్తానని చెప్పారు. ఇదేనా మీరు చూసే రాజకీయం? అంటే మీరు ఎంత అజ్ఞానం మాకు ఈ రోజుతో అర్థమైంది. మీకు జిల్లా ప్రెసిడెంట్ ఇచ్చిన ఆయన ఎంత అజ్ఞానం మీ జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఈరోజు తేటతెల్లం అయింది. అంచేత దయచేసి మీరు నీతులు వల్లించొద్దు, మాకు నీతులు చెప్పొద్దు. మీ తప్పు తప్పులు సర్దిద్దుకోండి. నిజంగా మీకు ప్రజాస్వామ్యబద్ధంగా ఈ ఎలక్షన్ జరగాలనుకుంటే రేపు మీరు ఫ్రీగా పంపించండి మీ వాళ్ళని. అదే కౌన్సిలర్లు మీ దగ్గర దాచిన కౌన్సిలర్లు మీరు ఫ్రీగా పంపించండి. అప్పుడు ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతుందో లేదో చూడండి. అంతేగాని కలెక్టర్ నా ఇంటికి రావాలా, ఎస్పీ నా ఇంటికి రావాలని మీరు ప్రగల్భాలు పలుకుతూ ఎలక్షన్ కావాలని మీరు దీన్ని మీరు రేపటికి వాయిదా వేయించే ఉద్దేశంతో మీరు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మా కూటమి ప్రభుత్వం మీద, ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద తప్పుడుగా మీరు ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు మానుకోండి అని చెప్పి ఈ ప్రెస్ మీడియాగా, ఈ మీడియా సముఖంగా మీకు నేను హెచ్చరిస్తున్నానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
తుని మున్సిపాలిటీలో జరిగినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికకి తెలుగుదేశం పార్టీ సభ్యులు వెళ్ళి కౌన్సిల్ హాల్లో కూర్చుంటే వైసీపీ సభ్యులు ఇళ్ళలో కూర్చున్నారు. ఎలక్షన్ జరగాలంటే సభ్యులు తెలుగుదేశం వచ్చినప్పుడు వైసీపీ కూడా వస్తే ఎవరి మెజార్టీ ఉంది ఏంటనేది ఎలక్షన్ కమిషన్ చూస్తారు. కనీసం రాకుండా ఇంట్లో పెట్టి దాని మీద ఏమో మళ్ళీ డిఎస్పీ గారు, సిఐ గారు, ఎంఆర్ఓ గారు వెళ్ళి తీసిరండి బాబు ఎలక్షన్ సజావుగా జరిపిస్తామంటే ఎదురున్న మనుషులు కూడా తప్పించండి అని చెప్తే రోప్ పార్టీ కూడా తిప్పారు. రోప్ పార్టీని కూడా పెట్టి సెక్యూరిటీ ఇచ్చి రారా బాబు తీసుకెళ్ళి మేము ఎలక్షన్ జరుపుతామని చెప్తే రాకుండా పారిపోయి తెలుగుదేశం పార్టీ, అది జనసేన, బీజేపీ అని కూటమి మీద కబుర్లు చెప్పడం కాదు. మీరు రండి ఎలక్షన్కి, మీరు రండి, అక్కడ మీ బలము మా బలము అక్కడ తేలుతుంది. రాకుండా మీరు పారిపోయి తిరిగి ఏమో వీళ్ళ మీద రేపు సెలవుతుని అంటే ఏంటి తెలుసుని? మీరు చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా అన్యాయంగా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీని అన్యాయం అంటున్నారు, కాదు జనసేన బీజేపీ అంటారు, కానీ ఇది కూటమిది కాదు అన్యాయం, మీది అన్యాయం కనిపిస్తుంది. మిమ్మల్ని మీరు కోరుకునేది ఒకటే, వెనక్కి రేపు రెండు ఎన్నికలకి మా బ్యాచ్ వస్తుంది, మీ బ్యాచ్ తీసుకురండి, ఎవరిది మెజార్టీ అక్కడ తెలుస్తుంది. రాకుండా మీరు దాగుడిని పారిపోయి ఈ తప్పుడు ప్రసారం మాత్రం మానేయండి. కంపెనీల గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ రోజు ఎన్ని ఇండస్ట్రీస్ వస్తున్నాయో ఒకసారి మీరు ఆలోచించండి. 7 నెలల కాలంలో, మీరు 5 సంవత్సరాల కాలంలో ఆయన కోడిగుడ్డు మంత్రి గారు ఒకటి చెప్పారు, ఇంకా గుడ్డు పెట్టింది, ఇంకా పొదగాల, పిల్ల పెట్టాలా, అసలు ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియని మనిషికి ఏదో ఇండస్ట్రీ మనిషి ఇచ్చారు. అతనేమో కోడిగుడ్డు గురించి కథ చెప్పాడు. మీరు ఏంటంటే ఏ అభివృద్ధి కట్టారా అంటే ఒక రుషికొండ దగ్గర ప్యాలెస్ కట్టుకున్నారు, అది తప్ప ఒక్క ఫ్యాక్టరీ చంద్రబాబు నాయుడు తీసుకొచ్చిన ఫ్యాక్టరీలు తిరిగి పంపించారు మీరు. ఆ జాకీ ఫ్యాక్టరీ కానీ లాలు ఫ్యాక్టరీ కానీ ఇవన్నీ కూడా తిరిగి పంపించితే పాపం అక్కడ ఎవరు తెలంగాణలో ఆస్వాదించి అక్కడ ఫ్యాక్టరీ పెట్టుకున్నారు. అంటే మీ సంస్కృతి అది. అంచేత మిమ్మల్ని మేము కోరుకునేది ఒకటే, డెవలప్మెంట్ గురించి అభివృద్ధి గురించి మీరు మాట్లాడడానికి సరిపోరు. ఎందుకంటే ఆ డెవలప్మెంట్ అభివృద్ధి అనేది తెలుగుదేశం పార్టీ లేదా కూటమి ప్రభుత్వానికి బీజేపీకి జనసేనకి ఉంది తప్ప మీకు అది సరిపోరు. ఆ విషయాలు మానేయండి. మీరు అవన్నీ రాజకీయాలు ఎందుకు? ఓన్లీ ఎన్నికలు, వైస్ చైర్మన్ ఎన్నిక మీరు రేపు తీసుకుని రండి, మేము అక్కడ ఉంటాం, మీరు అక్కడ రండి చూద్దాం. అంతేగాని ఏదో చెప్పి దాగుడిపోయి పోలీసులు కూడా వెళ్ళారు. అసలు ఆఫీసర్ అనేది ఇంటికి వచ్చి రండి మేము తీసుకెళ్తామని చెప్తున్నారంటే ఇంకా అంతకంటే ఇంకా దాన్నే ఉంటుందండి. తెలుగుదేశం వాళ్ళు మేము వచ్చాం అక్కడికి, మీరు కూడా రండి, అక్కడ మీ బలం మా బలం అక్కడ తేలుతుంది. అది మానేసి దాగుండిపోయి మేము లోపల ఉండిపోతాం. మా అలాంటి వాళ్ళు మేము ఎలక్షన్ బాయ్కట్ చేస్తాం, మానేయండి, ఎలక్షన్ మానేయండి, వదిలిపోద్ది. అది మానేసి సెలవు తుని రాని రేపు అది కూడా తేలిపోద్ది, సెలవు తుని సంగతి కూడా. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాం, మీరు సక్రమంగా ప్రజాస్వామ్య పద్ధతిగా నడపండి, మేము కూడా దాన్ని సహకరిస్తాం.